అస్మద్గురుభ్యో నమః. మనము భగవద్గీత 9వ అధ్యాయము రాజవిద్య రాజగుహ్యయోగంలోని ముఖ్యమైన శ్లోకాలకు భావము ప్రతిపదార్థము శ్లోకం పఠనము చేస్తూ ఉన్నాము. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతంచ మాం భక్త్యా నిత్యయుక్త ఉపాసతే. సతతం కీర్తయంతః మాం యతంతః చ దృఢవ్రతాః నమస్యంతః చ మాం భక్త్యా నిత్యయుక్తాః ఉపాసతే. దృఢవ్రతాః అట్టి దృఢ నిశ్చయం గల భక్తులు సతతం నిరంతరము వాద్య బృందముతో కీర్తయంతః చ నా నామగుణములను కీర్తించుచుందురు. యతంతః చ నన్ను చేరుటకు యత్నించుచుందురు. మాం నన్ను గూర్చి నమస్యంతః నమస్కరించుచుందురు. నిత్యయుక్తాః నా ధ్యానమునందే నిమగ్నులను అగుచుందురు. భక్త్యా అనన్య భక్తితో మాం నన్ను ఉపాసతే ఉపాసించుచుందురు. ఆ దృఢవ్రతులైన భక్తులు నా నామగుణములను నిరంతరము వాద్య బృందంతో కీర్తింతురు, నన్ను చేరుటకు యత్నింతురు, పదే పదే నాకు ప్రణమిల్లుదురు, సర్వదా నా ధ్యానమునందే నిమగ్నులగుదురు, అనన్య భక్తితో నన్ను ఉపాసింతురు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశము చేశారు. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతే మాముపాసతే ఏకత్వేన పృథక్వేన బహుధా విశ్వతోముఖం. జ్ఞానయజ్ఞేన చ అపి అన్యే యజంతః మాం ఉపాసతే ఏకత్వేన పృథక్వేన బహుధా విశ్వతోముఖం. అన్యే మరికొందరు జ్ఞానయోగులు మాం నిర్గుణ నిరాకార బ్రహ్మనైన నన్ను జ్ఞానయజ్ఞేన జ్ఞానయజ్ఞం ద్వారా ఏకత్వేన అభేదభావంతో యజంతః పూజింతురు. అపి చ మరికొందరు బహుధా అనేక విధములుగానున్న విశ్వతోముఖం నా విరాట్ స్వరూపమును పృథక్వేన పృథగ్భావంతో ఉపాసతే ఉపాసింతురు. మరికొందరు జ్ఞానులు నిర్గుణ నిరాకార బ్రహ్మనైన నన్ను జ్ఞానయజ్ఞం ద్వారా అభేదభావంతో ఉపాసించుచుందురు. మరికొందరు అనంత రూపములతో ఒప్పిడి నా విరాట్ స్వరూపమును పృథగ్భావముతో ఆరాధించుచుందురు. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మ మనుప్రసన్నా గతాగతం కామ కామాలభంతే. తే తం భుక్త్యా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మం అనుప్రపన్నాః గతాగతం కామకామాః లభంతే. తే ఆ పురుషులు తం ఆ విశాలం విశాలములైన స్వర్గలోకం స్వర్గలోక భాగముల భోగములను భుక్త్యా అనుభవించి పుణ్యే పుణ్యములు క్షీణే క్షీణింపగనే మర్త్యలోకం మనుష్యలోకమును విశంతి ప్రవేశింతురు. ఏవం ఈ ప్రకారముగా త్రయీ ధర్మం స్వర్గప్రాప్తి సాధనములైన వేదిత్ర విహిత సకామ కర్మములను అనుప్రసన్నాహ ఆశ్రయించువారును కామకామాహ భోగములను ఆశించువారే గతాగతం స్వర్గమర్త్య లోకముల మధ్య రాకపోకలను లభంతే పొందుదురు సాగింతురు. పుణ్య ప్రభావం చే స్వర్గమునకు పోవుదురు. పుణ్యము క్షీణింపగానే మర్త్యలోకమునక మానవలోకమునకు వచ్చెదరు. ఆ విశాల స్వర్గమునందు భోగములను అనుభవించి పుణ్యములు అయిపోగానే క్షీణింపగానే మరలా మర్త్యలోకమున ప్రవేశింతురు. ఈ విధముగా స్వర్గప్రాప్తి సాధనములైన వేదత్రయ విహిత కామ సకామ కర్మలను ఆశ్రయించువారు భోగములను ఆశించుచు స్వర్గమర్త్య లోకముల మధ్య రాకపోకలు సాగించుచుందురు. అనగా పుణ్యప్రభావంచే స్వర్గమునకు పోవుదురు. పుణ్యము క్షీణింపగానే మర్త్యలోకమునకు వచ్చెదురు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యాః చింతయంతః మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామి అహం. ఏ అనన్యాః అనన్య భక్తులైన అనన్య జనాః పురుషులు జనాః పురుషులు మాం పరమేశ్వరుడైన నన్ను చింతయంతః నిరంతరము చింతించుచూ ఉన్నవారై పర్యుపాసతే నిష్కామభావంతో సేవింతురు. నిత్యాభియుక్తానాం నిరంతరము నన్నే చింతించున్నట్టి తేషాం ఆ పురుషుల యొక్క యోగక్షేమములను అహం నేనే స్వయముగా వహామి వహింతును. పరమేశ్వరుడైన నన్నే నిరంతరము అనన్య భక్తితో చింతన చేయుచు నిష్కామభావంతో సేవించు వారి యోగక్షేమమును నేనే వహించుచుందును. అప్రాప్త వస్తు ప్రాప్తిని యోగము అని అందరు. ప్రాప్తించిన వస్తు రక్షణమును క్షేమము అని అందరు. మరి యొక్క సంచికలో మరికొన్ని శ్లోకాలను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. హరి ఓం తత్సత్.